సరికొత్త హంగులతో ద బేకరీ హౌస్ ప్రారంభం. అత్యాధునిక హంగులతో నగరవాసులకు ద బేకరీ హౌస్ అందుబాటులోకి తెచ్చినట్లు Skandanshi group managing director Suresh Kumar Reddy తెలిపారు. శుక్రవారం సాయంత్రం స్థానిక బాలాజీ నగర్లోని స్కందన్షి క్లౌడ్ తొమ్మిది ప్రాంగణంలో పురుషోత్తం రెడ్డి, కౌసల్య, యశ్వంతులు నూతనంగా ఏర్పాటు చేసిన బేకరీని సురేష్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కర్నూలు నగరవాసుల అభిరుచులకు అనుగుణంగా సరికొత్తగా ద బేకరీ హౌస్ అందుబాటులోకి రావడం హర్షించదగ్గ విషయం అన్నారు. కెఫే లాంటి వాటితో పాటు కాలానుగుణంగా వ్యాపార కార్యకలాపాలు మరిన్ని తెచ్చి నగరవాసుల మన్ననలు పొందాలని సురేష్ కుమార్ రెడ్డి సూచించారు.
వెంకటరమణ కాలనీ క్లౌడ్ నైన్ నందు ఆ, పురుషోత్తం రెడ్డి గారు మరియు కౌసల్య, యశ్వంత్ వీళ్ళందరూ కలిసి ద బేకరీ హౌస్ అని చెప్పి ఒక కెఫే ఆ, కర్నూలులో ఇలాంటిది ఒక కొత్తదనంగా ఓపెన్ చేసి అన్ని రకాల కేక్స్, బిస్కెట్స్, స్వీట్స్ అన్ని రకాలుగా ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం. ఇలాంటివి ఇంకా మరెన్నో చేయాలని యశ్వంత్ని, కౌశల్యని మరీ మరీ కోరుతున్నాం. ఇలాగే ఇంకా ఆ, సిటీలో ఇంకో రెండు మూడు బ్రాంచ్లు ఓపెన్ చేసి మంచిగా బిజినెస్ చేసుకోవాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది నిజంగా మేము ఆ, స్కందాన్షి ఆ, క్లౌడ్ నైన్ అపార్ట్మెంట్స్లో మేము ఇచ్చిన ఎమ్యూనిటీస్లో వీళ్ళు ఇక్కడున్న అందరి కస్టమర్లని దృష్టిలో ఉంచుకొని మంచి రెస్టారెంట్ ఒకటి, కోయా రెస్టారెంట్ ఒకటి పైన ఓపెన్ చేయడం, అందులో రూఫ్ గార్డెన్ రెస్టారెంట్ కూడా ఓపెన్ చేయబోతున్నారు. అలాగే దానికి కిందగా తోడుగా అన్ని రకాల ఫెసిలిటీస్లో వీళ్ళు కేక్స్ ఇవి కాకుండా టీ, కాఫీ కూడా ఏర్పాటు చేస్తూ మంచి మంచి పిల్లలకి కొత్త రకాల స్వీట్స్, కునాఫాస్ కానీ, ఇలాంటి ఐస్ కేక్స్ కానీ, పేస్ట్రీస్ కానీ కొత్తదనంగా చేసి చేయడం చాలా ఆనందదాయకం. సో ఇది మా కస్టమర్లకే కాదు, ఈవెన్ వెంకటరమణ కాలనీ వాసులందరికీ కూడా, ప్లస్ కర్నూలు వాసులందరికీ కూడా చాలా మంచి కెఫేగా ఉండాలని కోరుకుంటూ ఆ, మనస్ఫూర్తిగా ఆ, యశ్వంత్ వీళ్ళని ఆ, ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే నాకన్నా చిన్నపిల్లలు. సో పురుషోత్తమ రెడ్డి గారు కానీ ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్, మీ బిజినెస్ చాలా బాగుండాలని. Thank you అండి.
నాకు దాదాపు చిరకాల మిత్రుడు పురుషోత్తం రెడ్డి గారు ది బేకరీ హౌస్ అని మంచి మంచి, అంటే ఇక్కడ వినూత్నమైనటువంటి కొత్త రకమైనటువంటి స్వీట్స్ అయితేనేమి, బిస్కెట్స్ అయితేనేమి, ఈ ప్రాంత ప్రజలందరి అభిష్టం మేరకు సొంత ఆలోచనలతో, కొత్త కొత్త ఆలోచనలతో వినూత్నమైనటువంటి స్వీట్స్ కూడా తయారు చేస్తున్నారు. కాబట్టి వారికి ఈ ప్రాంత ప్రజలందరి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, దినదినాభివృద్ధి చెందుతూ మరిన్ని, ఇందాక సురేష్ రెడ్డి అని చెప్పినట్టు మరిన్ని బ్రాంచీలు ఓపెన్ చేసి రాబోయే రోజుల్లో ఆ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తున్నాను.
అందరికీ మేము అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ వచ్చి మా ఫుడ్ని టేస్ట్ చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ చెప్పి మమ్మల్ని ఇంకా improve, day by day improve చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అండ్ బేకరీ హౌస్తో పాటు కోయా రెస్టారెంట్, కోయా రెస్టారెంట్లో ఉన్న అన్ని డిషెస్ ట్రై చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్తో మమ్మల్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తే మేము ఇంకా మంచి రెస్టారెంట్స్ కానీ ఫుడ్ కానీ మేము ఇంకా కర్నూలు ప్రజలందరికీ సర్వ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. యశ్వంత్.
ప్రజలకి అన్ని క్షేమాలు, అన్ని కన్ అన్ని రూపాల్లో ఐటమ్స్గా అలాగే డిషెస్గా అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. మా తరపున బేకరీ హౌస్ వస్తుంది. అలాగే కోయా అని మా అక్కగారి తరపున, బావగారి తరపున, మా నాన్నగారి తరపున మేము మీ అందరినీ కోరుకుంటున్నాము. అందరూ వచ్చి మమ్మల్ని.